నమస్తే అండి. ఇది యాపిల్ బేరు చూసారా ఎంత పెద్ద పెద్దవి వచ్చాయో. హండ్రెడ్ రూపీస్ టబ్లో పెట్టండి. ఈ యాపిల్ బేర్స్ అనేవి ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. ఓన్లీ గ్రీన్ కాస్తుంది కదా, అది కూడా నా దగ్గర ఉంది. సుందరి యాపిల్ బేర్, కాశ్మీరీ యాపిల్ బేరు. ఇది వచ్చేసి ఇట్లా రౌండ్గా ఉంటుందండి యాపిల్ షేపు. సో ఇక్కడ చూసారా, బిగ్ సైజ్ అండి, చాలా బిగ్ సైజ్ వచ్చాయి. నేను అటు వెళ్ళి మీకు చూపిస్తాను. కింద ఉన్నాయి, ఎంత పెద్దవి అంటే చాలా పెద్దవి అండి. చూసారు కదండి. ఇక్కడ ఉంది ఒకటి, నేను మీకు చూపిస్తాను చూడండి ఎంత పెద్దదో. అసలు మార్కెట్లో లాగా వచ్చిందండి, అంతకంటే కూడా పెద్దదే నాకు తెలిసి. టెర్రస్ గార్డెన్లో ఇంత పెద్దది నాకు ఈసారే కాసినాయండి. ఫైవ్ వెరైటీస్ కూడా చాలా బాగా కాసాయి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఎంత పెద్దదో. అసలు నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. పెద్ద పెద్ద కాయలు ఇదండి. చాలండి మనకి ఆర్గానిక్ ఫుడ్. సుందరి యాపిల్ బేర్ అయితే చాలా బాగా వచ్చాయండి. అవి కూడా నేను మీకు చూపిస్తాను. సుందరి యాపిల్ బేరు చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు. ఇంకా ఇవన్నీ నేను తీసుకుంటానండి. ఇవి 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 వచ్చేసి ఫోర్ ఇయర్స్ ప్లాంట్స్ అండి. ఫైవ్ వెరైటీస్ నా దగ్గర ఉన్నాయి. ఇవి రౌండ్గా ఉంటాయి కదా, సో ఇంకోటి పొడుగ్గా ఉంటుంది, అది చూపిస్తాను. అంటే ఎగ్ షేపు పొడుగ్గా ఉంటుంది. ఇక్కడ పక్కన ఇంకోటి ఉంది కదండి, ఈ పక్కన నేను మీకు ఇటు నుంచి చూపిస్తా. ఇదండి, ఇది ఇది వచ్చేసి ఓన్లీ గ్రీన్ అండి. ఇటు నుంచి చూపిస్తాను. అది వచ్చేసి ఓన్లీ గ్రీను, మార్కెట్లో వచ్చింది కదా ఆ వెరైటీ అండి. సో నేను ఇవన్నీ కోస్తానండి, అవి తీసుకుంటాను చెట్టు నుంచి. ఇంకా ఉన్నాయి, నాకు హ్యాండ్ సరిపోవట్లేదు. నేను తీసుకొని మీకు చూపిస్తానండి, వీడియో చేస్తాను. సో నాకు చాలా హ్యాపీగా ఉందండి. వెరీ బిగ్ సైజ్ వచ్చాయి, చాలా స్వీట్ ఉంటాయి కాయలు వచ్చేసి. Please subscribe my channel. Thank you.